మా వాళ్ళు రాలేదు ఇంకా అన్నానికి అయితే.
ఇదిగో ఈ నీళ్ళు బాగున్నాయి మొహం కడుక్కో. బోర్ నీళ్ళు ఇక్కడ నీళ్ళు పట్టాను, చల్లగా ఉన్నాయి మొహం కడుక్కో.
కడుక్కుంటే వడపెట్టి తగులుద్ది అంటారుగా,
ఏంది పడితే
ఆ నీళ్ళతో కడుక్కుంటే.
ఎవరు చెప్పారు?
చాలామంది అనేవాళ్ళు వడపెట్టి కొట్టుద్దని.
ఏమని ఏమని
వేడిగా ఉంది, ముఖం పీక్కుపోయినట్టు అయినట్టుంది వాళ్ళు, తేడా వచ్చేసింది బాగా ఈ ఎండలో ఈ చేలల్లో ఉంటాం. ఎత్తేదా బ బకెట్?
ఎత్తేసుకోవచ్చు.
అందుకే
గోతల కింద ఎత్తుకో. ఇది దోకులు తెచ్చి పక్కన పెట్టుకుంటుంది. అసలు దోకిలు తెచ్చి అసలు ఎప్పుడు చేలో పెట్టుకో, తెచ్చుకోవాలి.
నేనే ఇందాక తీసుకొచ్చి పెట్టా.
అది ఎప్పుడైనా తెచ్చి పెట్టుకో.
చై చై కుక్క పోవేడువో ఏ చై కర్ర ఇది.
బాగా చెట్టు బాగా చల్లగా ఉందని పాపం.
అదే అదే
ఇందాక నీళ్ళలో ఉంది, పడుకుంది, పాదిలో పడుకుంది.
ఒంట్లో బాగాలేదు వాళ్ళు, ఏందో జ్వరం వచ్చినట్టు అయిపోయింది వాళ్ళ. కాయల దగ్గర ఉండి ఉండి చేలల్లో తిరిగి తిరిగి ఎండలకి. Welcome back to Bammagari Muchatlu. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి. వీడియోలోకి వెళ్దాం. నిమ్మకాయలు ఎత్తుతున్నామండి.
నిమ్మకాయ బకెట్లకి ఎత్తున్నాం, బకెట్లకి ఎత్తి గోతాలకు పోస్తామండి. ఎన్ని రావాలమ్మాయి మొత్తం మీద? సబ్స్క్రైబ్స్ ఎన్ని రావాలి, టైం ఎంత రావాలి, వ్యూవర్స్ ఎన్ని రావాలి?
చెప్పు ఏమైంది తెలిస్తే
ఏమాయ్
దాకా
అన్నం తింటుందా?
చేస్తుందిలేమ్మా.
అన్నం తింట అన్నం తినేటప్పుడు తీస్తాను ఉండి మీ ముగ్గురిని ఒక వీడియో. మాట్లాడుతూ ఉండండి. ఏం కూరలు తెచ్చుకున్నారు ఏంది?
పప్పు గోంగూర టమాటా పప్పు.
పప్పు గోంగూర టమాటా పులుసా? వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నిమ్మకాయలు ఎత్తుతున్నానండి.